ఐదేళ్ల కిందట ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే బంగారం కొనుంటేనా లేక నిఫ్టీ ఫిఫ్టీలో పెట్టుబడి పెట్టి ఉంటేనా ఏది అధిక లాభాన్ని ఇచ్చి ఉండేది? ద్రవ్యోల్బణానికి రక్షణగా బంగారాన్ని చూస్తారు. కానీ ఈక్విటీ దీర్ఘకాలంలో అద్భుత వృద్ధిని నమోదు చేసింది. ఈ రెండిట్లో ఏది ఇన్వెస్టర్ల సొమ్మును వేగంగా పెంచిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఐదేళ్ల కాలంలో భౌతిక బంగారం, నిఫ్టీ ఫిఫ్టీ సూచి రెండు తొంభై శాతానికి పైగా అబ్సల్యూట్ రిటర్న్స్ ఇచ్చాయి. ఈ ఈక్విటీలో పెట్టుబడి ఐదేళ్లలో ఎంతో మందికి సంపదను పెంచింది. ఇది సామాన్యుడిని కోటీశ్వరులుగా చేసింది. బంగారం, నిఫ్టీ ఫిఫ్టీలో పెట్టుబడులు పెట్టిన వారు అధిక రాబడిని కోరుకుంటారు. ఈ రెండు పెట్టుబడులు ఒకదానికొకటి సంబంధం లేనివి. స్వల్ప, దీర్ఘకాలంలో విభిన్న ఫలితాలు ఇవ్వగలవు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రపంచ అనిశ్చితి మధ్య బంగారం విలువ పెరిగింది. మరోవైపు భారత్లో మార్కెట్ క్యాపిటలైజేషన్ అధికంగా గల యాభై అతిపెద్ద కంపెనీలకు ప్రాతినిధ్యం వహించే నిఫ్టీ ఫిఫ్టీ ఒక సంవత్సరంలో కేవలం నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది శాతం రాబడిని ఇచ్చింది. కానీ ఐదేళ్ల కాలంలో స్థిరమైన వృద్ధిని సాధించింది. మీరు ఐదేళ్ల కిందట ఐదు లక్షల రూపాయలు ఈ రెండిట్లో ఏది పెట్టుబడి పెట్టి ఉంటే అధిక లాభం వచ్చేది? పోలికల ద్వారా ఐదేళ్లలో ఏది ఇన్వెస్టర్ల సంపదను వేగంగా పెంచిందో. ఐదేళ్ల క్రితం నేడు ముంబైలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలను తీసుకుంటున్నాం. రెండు వేల ఇరవై జూలై ఏడున ముంబైలో బంగారం ధర గ్రాముకు నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు. నేడు రెండు వేల ఇరవై ఐదు జూలై పదిన అదే నగరంలో అదే నాణ్యత గల బంగారం ధర గ్రాముకు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయలు. శాతంతో చెప్పాలంటే ఐదేళ్ల ధరల పెరుగుదల తొంభై ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం. ఐదేళ్ల కిందట భౌతిక బంగారంపై పెట్టుబడి పెట్టిన ఐదు లక్షల రూపాయల పెట్టుబడి అంచనా విలువ నేడు తొమ్మిది లక్షల యాభై ఏడు వేల ఏడు వందల రూపాయలు. నేడు నిఫ్టీ ఫిఫ్టీ సూచి ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఒకటి పాయింట్ మూడు సున్నా వద్ద ముగిసింది. ఐదేళ్ల కాలంలో నూట ముప్పై ఐదు పాయింట్ ఏడు ఆరు శాతం అబ్సల్యూట్ రిటర్న్స్ తో నిఫ్టీ ఫిఫ్టీ సూచీలో పెట్టుబడి పెట్టిన ఐదు లక్షల రూపాయల పెట్టుబడి పదకొండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలుగా మారింది. ఒక సంవత్సర కాలంలో నిఫ్టీ ఫిఫ్టీ సూచీని బంగారం అధిగమించినప్పటికీ ఐదేళ్ల కాలంలో మాత్రం నిఫ్టీ ఫిఫ్టీ రాబడి కంటే బంగారం బాగా వెనుకబడి ఉందని ఇది చూపిస్తుంది.